హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో, ఇదొచ్చేసి భోగి రోజు వ్లాగ్ అనమాట. ఆహ్, లాంగ్ వీడియో చేస్తున్నాను. చాలా రోజులైంది లాంగ్ వీడియో చేసి. ఈ వీడియో అయితే ఫుల్‌గా వాచ్ చేయండి. అండ్ నేను early morning four thirty or five ఓ క్లాక్‌కి లేచాను.
మొత్తం అంతా చీకటిగా ఉంది. ఇంకా ఎవరు లేవలేదు, ఇంకా ఎవరు వేయలేదు కూడా. కొన్ని చోట్ల మాత్రం దూరంగా వేసేస్తున్నారు.
ఆహ్, నా స్నానం అయిపోయింది. కిందకొచ్చాను. చూడండి ఎంత చీకటిగా ఉందో. దూరంగా ఎవరో భోగి మంట కూడా వేసేసారు అప్పుడే. సో, మా అపార్ట్మెంట్ దగ్గర ఎవ్వరు వేయట్లేదండి. ఎవరు కలవట్లేదు బేసిక్‌గా. సో, ఇంక నేనైతే మాత్రం ఆహ్, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఆనవాయితీ ప్రకారంగా వేస్తున్నాను. నేను ఫస్ట్ ఇక్కడ కొంచెం వాటర్‌తోని చిలికేసి కొంచెం చీపురుతో తుడిచేసామనమాట. తర్వాత అక్కడ ముగ్గు వేస్తున్నాను. మీకు తెలిసిన విషయమే కదా! నాకు పెద్దగా ముగ్గులైతే రావు. సో, నాకొచ్చిన ముగ్గులోని ఇదొక్కటే పర్ఫెక్ట్‌గా వేస్తాను. అందుకే ఇది వేస్తున్నాను. అండ్ చుట్టూ కూడా చక్కగా బోర్డర్స్ వేసేసి, ఇంకా ఇక్కడ నేను భోగి మంట వేయటానికి రెడీ అవుతున్నాననమాట. భోగి మంట అనేది ఏదో సరదా కోసమో, ఫోటోషూట్ కోసమో వేసేది కాదు. ఒక ట్రెడిషనల్ పద్ధతిలో వేయాలి అంటే స్నానం చేసి చక్కగా ఆహ్, తల స్నానం చేసి పసుపు కు ముగ్గు ఇలా ముగ్గు వేసి ఎక్కడైతే మనం భోగి మంట వేయాలనుకుంటున్నామో అక్కడ ఆహ్, చిలికేసి చక్కగాను ముగ్గేసి పసుపు, కుంకుమ వేయాలి. సో, ఇక్కడ కట్టెలు పెట్టి వేయాలన్నమాట. కట్టెలైతే నిన్న తీసుకొచ్చామండి. ఇవి టెన్ కేజెస్ అనమాట ఈ కట్టెలు. Ten kgs around two fifty rupees పడినాయి. ఆహ్, సో, ఇంకా ఇక్కడ కట్టెలన్నీ పేరుస్తున్నాను లైన్‌గా. సో, చిన్నప్పుడైతే భోగి పిడకలని చేసేవారనమాట అమ్మమ్మ నాకు. ఆహ్, అమ్మమ్మతో పాటు నేను కూడా చేసేదాన్ని. ఆ భోగి పిడకల దండ గుచ్చిన తర్వాత ఎవరిది పెద్దదైతే వారు గొప్ప అనమాట. అలా ఉండేది పల్లెటూళ్ళలో. చూడండి ఇక్కడ నేను ఒక చెరుకు మొక్కలు కూడా పెట్టాను. అండ్ తర్వాత చుట్టూ కూడా చెరుకు వేశాను. ఆ తర్వాత ఇక్కడ నేను కర్పూరం పెట్టి అగ్నిహోత్రం వెలిగించాను. తెలియక చాలామంది దీంట్లోని కిరోసిన్ పోసి వెలిగిస్తూ ఉంటారండి. భోగి మంటలో ఎప్పుడు కూడా కిరోసిన్ పోసి వెలిగించకండి. చక్కగా ముద్ద హారతి కర్పూరం ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వచ్చి ఆహ్, హారతి కర్పూరం పెట్టి మీరు వెలిగించినట్లయితే చాలా బాగా మండుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో భోగి మంట అనేది. ఇంకా మేము మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా
మేలుకో మే సవల వర్ణ మేలుకో మేలుకో
కుర్చీలో కూర్చో నాన్న, కుర్చీలో కూర్చో.
మేలుకొనవే రామ తులసే, మేలుకొనవే లక్ష్మీ తులసి.
అరే తాతయ్య చేయబట్టుకో లేస్తాడా?
తాతయ్య చెప్పేసి చైతన్య
అరే నాన్నకి చూపించు, తాతయ్య
తాతయ్యకి ఇస్తారు.
తీసుకో వంద.
కృష్ణార్పణం భగవదార్పణం సీతారామ.
సో నెక్స్ట్ హరిదాసు వస్తారని మేము ప్రిపేర్డ్గా లేము. ఏదో లక్కీగా జేబులో హండ్రెడ్ రూపీస్ ఉంటే ఆయనకి వేసేసాము. జనరల్గా అయితే బియ్యం వేస్తే మంచిది. సో ఇంకా కొన్ని ఫొటోస్ అవి దిగాము, చిన్న చిన్నగా వీడియోస్ తీసుకున్నాము. చాలా బాగుంది. కొంచెం ఒక చిన్న గిన్నెతో నీళ్లు కూడా పెట్టానండి. పాతకాలంలోని అమ్మమ్మ అయితే ఇలానే నాకు దాని మీద డేషాతో, పెద్ద డేషాతో నీళ్లు పెట్టి మాకు తలంటు స్నానం చేపించేది. ఇప్పుడు అంత డేషాతో నీళ్లు పెట్టినా కూడా అంత తీసుకొని వెళ్ళి అంత టైం కూడా ఉండట్లేదు కదా. సో అందుకని ఒక చిన్న గిన్నెతో నీళ్లు పెట్టి ఈ నీళ్లు కొంచెం అందరూ చ-, తలో మగ్గు పోసుకుంటే అంటే చీడపీడ ఏమైనా ఉన్నా కూడా పోతాయంటారు. సో అందుకని పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో ఇంకెవరైతే స్నానాలు చేయకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా తలో మగ్గు నీళ్ళు ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఈరోజు వచ్చేసి మేము సైంధవ మూవీకి వెళ్ళామండి. ఆ సైంధవ మూవీ రివ్యూ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
చాలా అన్ని.
అండ్ హరిదాసుతో ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ దిగాము, చాలా బాగా అనిపించింది. ఇంకా మా కమ్యూనిటీలో సెట్టింగ్ వేసుకొని ఇలా సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఊరికనే అవన్నీ చూసామన్నమాట, వచ్చాము. చాలా బాగా అనిపించింది.
అండ్ ఇంతేనండి ఈ వీడియో. మీరైతే భోగి రోజు ఎలా ఎంజాయ్ చేశారు, ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. యాక్చువల్గా పండగ అయిపోయిన వన్ వీక్ పెడుతుంది ఏంటి వీడియో అనుకోకండి, నేను ఎడిట్ చేయడానికి లేట్ అయిందనమాట. షూట్ అయితే ఆ రోజు చేశాను కానీ. సో వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.